హాయ్ అండి అందరికీ, welcome to our channel. నేను మీ మౌనిక. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? చాలా రోజుల తర్వాత ఒక వీడియో అనమాట. వడ్లయితే మండగట్టినాం, త్రీ డేస్ అవుతుంది. త్రీ డేస్ తర్వాత మొలకైతే ఇట్లా వచ్చింది చూడండి. ఈరోజు అయితే మొలక అలుకుతున్నాం అనమాట. అంటే నాటు వేసే ప్రాసెస్ లేకుండా డైరెక్ట్ మొలకనే చల్లుకోవడం అనమాట. ఒక ఐదు బస్తాలు అయితే మండగట్టినాం. మొలకైతే ఈ విధంగా వచ్చింది. ఇదంతా విప్పుకోవాలన్నట్టు, అంటే బాగా గడ్డలు గడ్డలుగా ఉంటుంది అదంతా, కొంచెం పలచగా విప్పుకోవాలి. మళ్ళీ ఈరోజు సంక్రాంతి, పొద్దు పొద్దున్నే లేచి పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఈ మొలక తీసుకొని పొలం దగ్గరికి అయితే వెళ్ళాలన్నట్టు. అందుకే అంత మొలక అంతా విప్పినాం, కింద పరద అయితే వేసి. సో చూస్తున్నారు కదా, ఇదైతే ఈరోజు వీడియో. అందరికీ Happy Sankranti అండి. సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. Thank you so much. Video చూసిన వాళ్ళందరికీ కూడా thank you అండి. తప్పకుండా కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఛానల్ అయితే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. ఓకే మరి బాయ్ అందరికీ.